Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Varanasi the hot topic, ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీ రిలీజ్ అవ్వబోతుంది. ఈ డేట్ చాలా చాలా కోఇన్సిడెంటల్ డేట్ అని చెప్పాలి, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఈ సినిమా ప్లాట్ వచ్చేసి వారణాసి అనే సినిమా టైటిల్ పెట్టడానికి కూడా రాజమౌళి గారు చాలా చాలా స్టోరీకి లింక్డ్గా చాలా దగ్గరగా ఆలోచించి ఈ పేరు పెట్టడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా ఈ పేరు మనకు వారణాసి వారణాసి అని ఒక అంటే అనే ఎక్స్పెక్టేషన్స్లో వారణాసి అనే తిరుగుతూ ఉండింది మొత్తం. సోషల్ మీడియా కావచ్చు, ఎక్కడైనా అసలు వారణాసి అనే పేరే ఉండింది. బట్ కొన్నిసార్లు కూడా గరుడ అని చెప్పి సమ్ పేర్లు కూడా డిఫరెంట్గా మనకి వినిపించాయి. బట్ ఫైనల్గా వచ్చేసి రాజమౌళి గారు కన్ఫర్మేషన్ ఇచ్చి ఒక టైటిల్ రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు వారణాసి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఈ వారణాసి అనే ఒక కాన్సెప్ట్, ఒక లైన్, ఒక స్టోరీ లైన్ అనేది ఊహాగానమో మరి అది నిజమో కరెక్ట్గా అయితే తెలియదు. బట్ ఇప్పటివరకు నేను విన్న ఒక లైన్ మాత్రం దానికి సంబంధించి ఏంటి అంటే, ఒక ఆస్ట్రాయిడ్ వచ్చేసి ఇండియాలో ఉన్న ఒక ప్లేస్, ఒక ఒక ప్లేస్ని ఢీకొన్నప్పుడు జరిగే మార్పులు ఉంటాయి కదా, ఆ మార్పులు చాలా విపరీతంగా ఉంటాయన్నమాట. అలా అక్కడ అక్కడ తలెత్తిన ఇష్యూస్ ఉంటాయి కదా, ఆ ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి ఈ ట్రావెలర్ అని ఒక ట్రావెలర్ అనే పేరు వచ్చింది మనకు. అంటే సంచారి అనే ఒక పాట కూడా పెట్టారు. అందుకే ఈయన సంచారి అంటే మామూలుగా ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోవడం కాదు, టైం ట్రావెలింగ్ చేస్తాడు. అంటే ఒక ఒక కాలం నుంచి ఇంకో కాలంకి టైం ట్రావెలింగ్ చేసే ఒక పర్సనాలిటీ మహేష్ బాబు గారి క్యారెక్టర్ ఈ సినిమాలో. సో అతను వచ్చి ఆ టైంలో ఆ మూమెంట్స్ ఎలా హ్యాండిల్ చేశారు, ఆ మూమెంట్స్ ఏంటి, ఎందుకు అక్కడ అదే ఆ జరిగినప్పుడు జరిగే ఆ మార్పులను ఎలా ఎదుర్కొన్నాడు, అది ఎదుర్కొని దాన్ని ఎలా సాల్వ్ చేశాడు, ఇవన్నీ అంటే రకరకాలుగా ఉన్నాయి. ఒకటి శివుడి రూపం అంటే నంది మీద కూర్చొని పరిగెత్తుకుంటూ వచ్చే వారణాసిలో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండేది, అదొకటి ఉంది. తర్వాత రాముడి గెటప్ ఉంది. తర్వాత సమ్ ఏదో వాటర్లో ఒక అమ్మవారిది, తన అమ్మవారి పేరు గుర్తు రావట్లేదు. సో అది అది ఒకటి, ఒకటి మంచు ప్రదేశం ఉంది. అంటే టైం ట్రావెలింగ్ ఉంది కంప్లీట్గా. ఇంత కనెక్టివిటీ సెట్ చేశారు రాజమౌళి గారు ఆ ఒక్క గ్లిమ్స్లోనే మనకు చాలా చూపించేశారు. మనం అది కరెక్ట్గా అర్థం చేసుకుంటే చాలా వేరియేషన్, ఒక ఆల్మోస్ట్ సెవెన్ టైప్స్, ఒక అంటే సెవెన్ టైప్ ఆఫ్ అంటే ఒక ఏడు కాలాలేమో మొత్తం మారేది ఉందన్నమాట. అంటే ఏడు ఏడు అంటే అవతారాలు లాగా అనుకోండి. ఇంకా మహేష్ బాబు గారి క్యారెక్టర్ ఒక అవతారాలు లాగానే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఎక్కువ ఉన్నాయో అలాగే ఎక్కడో చిన్న భయం కూడా ఉంది. రాజమౌళి గారు ఇంత త్వరగా సినిమా వదులుతున్నారు అంటే కరెక్ట్గా చేస్తున్నారా అనే ఒక చిన్న డౌట్ ఎక్కడో వదులుతుంది మరి. బట్ అది కరెక్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. రాజమౌళి గారు ఎప్పుడు మిస్ చేయరనమాట, మిస్ ఫైర్ ఎప్పుడు చేయరు. ఆ నమ్మకంతోనే సినిమా మీద మనం పెట్టుకోవచ్చు, సినిమా మీద హోప్స్ ఎట్లయినా కానీ. అండ్ ఈ సినిమా రిలీజ్ డేట్కి దగ్గరగా, చాలా చాలా దగ్గరగా, అంటే ఈ సినిమా రిలీజ్ డేట్కి ఒక లింక్ ఉంది. సీతారామ కళ్యాణం ఒరిజినల్ డేట్ జరిగింది ఎప్పుడంటే ఏడవ తేదీ నాలుగో అదే నాలుగో నెల అంటే ఏప్రిల్ ఏడవ తేదీ ఏప్రిల్ ఏడు వేల మూడు వందల ఏడు. సో ఇది డేట్ అనమాట, జరిగిన డేటు, సీతారామ కళ్యాణం జరిగిన డేటు. సో మరి ఆ డేట్ ఈ date as it is match అయింది కదా. So seventh fourth month, so same date, కాకపోతే ఇయర్ చేంజ్, కాలం మారింది. అప్పటికి ఇప్పటికి ఆ యుగానికి ఈ యుగానికి చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి. సో ఇన్ని ఏమంటారు లింక్స్ కావచ్చు, ఎన్ని పోలికలు కావచ్చు, దగ్గర దగ్గర ప్రతి ఒక్కటి చూసుకొని రాజమౌళి గారు ప్లాన్ చేసినట్టు అనిపించింది. ఈ రిలీజ్ డేట్ కూడా, రిలీజ్ డేట్ చూసుకొని ఆ సీతారామ కళ్యాణం జరిగిన ఆ డేట్ను చూసుకొని రామాయణం ప్రకారము నాకు తెలిసి ఇది రాజమౌళి మనకే తెలిసిందంటే రాజమౌళి గారికి కూడా తెలిసే ఉంటుంది. ఆ రామాయణం ప్రకారం ఈ డేట్ను అనౌన్స్ చేశారేమో నాకు అనిపించింది, ఇంతకన్నా మంచి డేట్ దొరకదు మళ్ళీ అని చెప్పేసి. సో అక్కడి నుంచి ఎన్ని ఒక యుగమే ఉంది, యుగాలే ఉన్నాయన్నమాట. కాబట్టి సో రాజమౌళి గారు మామూలుగా మామూలు మైండ్ కాదు, మాస్టర్ మైండ్ అని చెప్పాలి. అందుకే ఏ సినిమా అయినా, ఏ కాన్సెప్ట్ అయినా, ఏ లైన్ అయినా దాన్ని తీసుకొని దానికి లింక్డ్గా ప్రతి ఒక్కటి కానీ దాని చుట్టూ ఒక పెద్ద విధ్వంసనే విధ్వంసాన్ని సృష్టిస్తాడనమాట. ఆ లైన్ చుట్టూ అంత బాగా కనెక్టివిటీ సెట్ చేసుకుంటాడు ప్రతి ఒక్క సీన్కి కావచ్చు. సినిమాలో ఇప్పుడు ఇంకా టైం ట్రావెలింగ్ ఇది కొత్త one of the best concept అని చెప్పాలి నాకు తెలిసి రాజమౌళి గారు తీసుకోవడం. మహేష్ బాబు గారు ఇలాంటి ఒక కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చే అంటే టచ్ చేయడం రాజమౌళి గారితో ఏ హీరో కూడా కాదంటారు, ఎలాంటి హీరో అయినా చేస్తా అంటారు. ఆయనకు అడగాలి కానీ ఆయన చేయాలని పూనుకోవాలి కానీ ఏ హీరో అయినా చేస్తా అంటారు. సో ఇంకా అలాంటిది మహేష్ బాబు గారు చేయకపోవడం అనేది ఉండదన్నమాట. సో ఆయన ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మహేష్ బాబు గారి హెయిర్, లాంగ్ హెయిర్, అలాగే సిక్స్ ప్యాక్ బాడీ అంటున్నారు, some different different look, fitness కోసం చాలా కష్టపడ్డారు ఈ సినిమాకు. ఇవన్నీ కూడా ఈ సినిమాకి కొత్త ఎలిమెంట్స్ అని చెప్పాలి. కొత్త ఎలిమెంట్స్ మనకు ఒక కొత్త ఊపునైతే ఇచ్చే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో మీరు నేను చెప్పిన కథ నిజమా అబద్ధమా అనేది ఎంత విషయం నాకు తెలియదు, కానీ మీకు ఏమనిపించింది నేను చెప్పిన తర్వాత? ఈ స్టోరీ దగ్గరగా అనిపిస్తుందా, ఆ స్టోరీ లింక్డ్గా అనిపిస్తుందా? సో ఏమనిపిస్తుంది అనేది కింద కామెంట్ చెప్పేసి, అలాగే మీ views, me point of view cinema story ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చెప్పేసేయండి మీకు వేరే అనిపిస్తే. అలాగే ఈ డేట్ చూసారు ఒకసారి, డేట్ కావాలంటే మ్యాచ్ చేసుకుంటా చూసుకోండి ఒకసారి, చెప్తాను అది కింద కా అంటే మీకు ఆ డేట్ తెలిసి ఉంటుంది, సెర్చ్ చేయండి కావాలంటే గూగుల్లో. మేబీ నాకు తెలిసిన ప్రకారం, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పాను అనమాట. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you.